హరే హరే. భారత్ మాతాకి జై. శ్రీరామ్. గుర్తుపెట్టుకోండి, మనం ఇక్కడ అమ్మ అమ్మ హరే కృష్ణమ్మ, మనం జను పుచ్చుకోవాలా? అలాగే పట్టు. మనం ఇక్కడ భారత్ మాతకి జై ఎందుకు చెప్పగలుగుతున్నామంటే మనం మెజారిటీగా ఉన్నాం కాబట్టి. ఎక్కడైనా నువ్వు మైనారిటీ అయ్యావా, ఇంకా భారత్ మాత, గోమాత, తులసి మాత, గంగామాత ఏముండదు, ఏముండదు, ఓన్లీ కోత. అర్థమైందా? కాబట్టి మనం తల్లి, మా బంగారు తల్లి నిలవు, మనం గట్టిగా ఉండాలి, దృఢంగా ఉండాలి, ధర్మం కోసం, దేశం కోసం. హరే కృష్ణ. మాట్లాడవలసినప్పుడు మాట్లాడండి, మాట్లాడకపోతే ఏమవుతామో తెలుసుకోండి. మీ పిల్లల్ని ఎడ్యుకేట్ చేయండి, మీ నైబర్స్ని ఎడ్యుకేట్ చేయండి. మన ధర్మం కోసం ఎక్కడ మాట్లాడాలో అక్కడ మాట్లాడండి. దేవాలయాల దగ్గరైనా, ఇంటి దగ్గరైనా, వీధిలో అయినా, ఇలా స్టేషన్లో అయినా. మనం ఎవరి చెడు కోరడం లే, కానీ ఎవడైనా మన చెడు కోరితే రియాక్ట్ అవ్వండి, రెస్పాండ్ అవ్వండి. అర్థమైందా? భారత్ మాతాకి, భారత్ మాతాకి జై. శ్రీరామ్. నాన్న, అందరికి వచ్చినాయా నానా? ఎవడైనా మనకు అక్కర్లేని దాన్ని తీసుకొచ్చి మనకు అంటిద్దాం అనుకుంటే ఈ క్వశ్చన్ వేయండి. అర్థమైందా? జై శ్రీరామ్. మరొకసారి మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
భారత్ మాతాకి జై.
జై.
శ్రీరామ్.
జై శ్రీరామ్.
నాన్న, బ్యాగులు ఎక్కడో ఉన్నాయి, మీ అందరికి కార్డులు ఇవ్వాలని ఉంది కానీ I'm unable to give you, even I love you. మరొకసారి చెప్పనా? భారత్ మాతాకి, భారత్ మాతాకి జై. శ్రీరామ్, జై శ్రీరామ్. వందే వందే వందే. జై శ్రీరామ్. సుభాష్ చంద్రబోస్ కి, స్వామి వివేకానంద్ కి, అల్లూరి సీతారామరాజ్ కి, కొమరం భీమ్ కి జై శ్రీరామ్.